హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and chief doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. బేసిక్గా ఇది ఒక టాపిక్ కాదు, ఇది ఒక కేస్ స్టడీ. ఏమైందంటే 2023 ఫెబ్లో నాకు ఒక కేసు వచ్చిందనమాట. ఆ కేసు ఏంటంటే బేబీ అప్పటికి 2 years baby పుట్టిందేమో 2020లో పుట్టింది. 2020లో పుట్టిన తర్వాత వితిన్ 6 monthsలో బేబీకి ఏమైందంటే బాగా స్కిన్ సిమ్టమ్స్ వచ్చాయి. ఏం సిమ్టమ్స్ వచ్చాయి? దాన్ని atopic dermatitis అని డయాగ్నోజ్ చేశారనమాట. అంటే స్కిన్ మొత్తం డ్రై అయిపోవడం, బాగా ఇచ్చింగ్ రావడం, బాగా బ్లీడింగ్ రావడం. సో ఈ విధంగా కంటిన్యూ అయింది బేబీ పుట్టిన 6 monthsకి. ఈ పేరెంట్స్ ఏం చేశారంటే 1.5 year వరకు అలోపతి మెడిసిన్స్ వాడారు. అలోపతి మెడిసిన్స్ అంటే ఏం వాడతారు? యాంటీ హిస్టమైన్స్ వాడారు, స్టెరాయిడ్స్ వాడారు, క్రీమ్స్ వాడారు, నోట్లోంచి తీసుకునేవి క్రీమ్స్ అన్నీ అప్లై చేశారు. కాకపోతే అయినా కూడా బేబీకి రిలీఫ్ రాలేదన్నమాట. సో వీళ్ళు ఏం చేశారంటే 1.5 year తర్వాత సో 2023 ఫెబ్లో నన్ను అప్రోచ్ అయ్యారు. నన్ను అప్రోచ్ అయితే నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన 1 year అంటే 2023 ఫెబ్ నుంచి 2024 ఫెబ్ వరకు నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. ఈ ట్రీట్మెంట్లో బేబీకి మొత్తం తగ్గిపోయింది. స్టెరాయిడ్స్ మానేసింది, యాంటీ హిస్టమైన్స్ మానేసింది, యాంటీ అలర్జెన్స్ మానేసింది, ఏమేమి మెడిసిన్స్ ఉన్నా అన్ని మెడిసిన్స్ మానేసింది. Almost 95% of the skin problems అన్నీ పోయా, బేబీ హ్యాపీగా ఉండింది. సో సడన్గా ఏమైందంటే 2024 ఫెబ్లో వీళ్ళు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏమన్నారంటే ఇది మెరకిల్, ఇది ఇంపాసిబుల్, ఇది స్టెరాయిడ్స్ వాడితేనే ఇలా జరుగుతుంది, హోమియోపతిలో మీకు స్టెరాయిడ్స్ ఇచ్చారు అందుకే ఇలా జరిగింది అని వాళ్ళ పేరెంట్స్కి చెప్పారు. వాళ్ళ పేరెంట్స్కి ఏం తెలుసు, వాళ్ళు నమ్మారు. నమ్మేసి ఏం చేశారంటే homeopati ట్రీట్మెంట్ స్టాప్ చేశారు. ఎప్పుడు 2024 ఫెబ్లో స్టాప్ చేశారు. 2024 ఫెబ్లో స్టాప్ చేసి ఇప్పటికి 10 months అయింది. లాస్ట్ వీక్ నాతో అప్రోచ్ అయ్యారు మళ్ళీ వాళ్ళు. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఏవైతే ఆ స్టెరాయిడ్స్, యాంటీ హిస్టమైన్స్ అవన్నీ ఉన్నాయో అవన్నీ 10 months వాడారు. ఇప్పుడు బేబీకి స్కిన్ సిమ్టమ్స్తో పాటు ఆస్తమా కూడా డెవలప్ అయింది. అంటే రెస్పిరేటరీ సిమ్టమ్స్ కూడా డెవలప్ అయ్యాయి. దీన్ని ఏమంటామంటే మనం అటోపిక్ ఆస్తమా అంటాం. సో ఇక్కడ జరిగిన తప్పేంటంటే అలోపతి డాక్టర్ లేకపోతే western medicine doctor, English medicine doctor చెప్పడం వల్ల ఇలా జరిగింది. సో వాళ్ళకు తెలియదు అసలు హోమియోపతిలో స్టెరాయిడ్ అనేది ఉండదు. సో అది పేరెంట్స్ తెలుసుకోండి, అలోపతిక్ డాక్టర్స్ తెలుసుకోండి. ఎందుకంటే మీకు సగం తెలిసి సగం తెలియకుండా పేరెంట్స్కి ఇష్టం వచ్చినట్టు చెప్తే ఇలానే వస్తుందన్నమాట. సో జస్ట్ 4 years baby, ఆ బేబీకి మీరు స్టెరాయిడ్స్ ఇస్తున్నారు, యాంటీ హిస్టమైన్స్ ఇస్తున్నారు, ఇష్టం వచ్చిన మెడిసిన్స్ అన్నీ ఇస్తున్నారు, బేబీ అటోపిక్ ఆస్తమాలోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్కి వచ్చింది. సో మీకు కనుక తెలియకపోతే, పేరెంట్స్కి కానీ లేకపోతే అలోపతి డాక్టర్స్ తెలియకపోతే ఫస్ట్ హోమియోపతి గురించి తెలుసుకోండి. హోమియోపతిలో అసలు స్టెరాయిడ్ అనే మాటే ఉండదు. హోమియోపతి ఎలా పనిచేస్తుంది, హోమియోపతి మెడిసిన్స్ ఎలా పనిచేస్తాయి అనేది ఇంతవరకు ఎవ్వరికీ తెలియదు. కాకపోతే ఏంటంటే హోమియోపతిని మనం ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అంటాం. ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక డిసీజ్ ఉంది, లేకపోతే మీకు సిమ్టమ్స్ ఉన్నాయి. సో ఆ సిమ్టమ్స్ అన్ని బట్టి హోమియోపతి మెడిసిన్స్ ఇస్తారు. మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత ఆ సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోతాయి, లేకపోతే డిసీజ్ అనేది పోతుంది అన్నమాట. దీన్ని ఏమంటామంటే ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్. సో హోమియోపతిలో మనకు ఫార్మకోడైనమిక్స్ కానీ ఫార్మకోకైనెటిక్స్ కానీ లేవన్నమాట. సో మనది హోమియోపతి అనేది ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్. అంతేకాకుండా లూజ్గా ఫార్మకోడైనమిక్స్ ఉన్నాయి. సో హోమియోపతి హార్మిసిస్ ప్రిన్సిపల్ ద్వారా పనిచేస్తాయంటున్నారు. బట్ అదంతా క్లారిటీగా లేదు. బట్ మెయిన్ ఏంటంటే బిఫోర్ ఆఫ్టర్. సో మెడిసిన్స్ తీసుకోక ముందు, మెడిసిన్స్ తీసుకున్న తర్వాత మనము రిపోర్ట్స్ని కంపేర్ చేయండి, లేకపోతే స్టేజ్ని కంపేర్ చేయండి, సిమ్టమ్స్ని కంపేర్ చేయండి, తగ్గిపోతుందట. అదే హోమియోపతిక్ మెడిసిన్. హోమియోపతి మెడిసిన్స్లో స్టెరాయిడ్స్ వాడడం అనేది ఉండనే ఉండదు. Not even one drop of steroid కూడా హోమియోపతిక్ మెడిసిన్స్లో ఉండదు. సో ప్రజలు కూడా దానిలో నమ్మకండి. ఇంకోటి ఏంటంటే ఈ కేసులో homeopati మైట్ have act అంటే at the level of epigenetics. Epigenetics అనేది కొత్త బ్రాంచ్ ఆఫ్ జెనెటిక్స్ అనమాట. ఇక్కడ ఎపిజెనెటిక్స్ అంటే ఏంటంటే, for example every human being తీసుకోండి, 2% of the expression of genes అనమాట. సో ఒక హ్యూమన్ బీయింగ్కి 100 జీన్స్ ఉంటే దాంట్లో ఎక్స్ప్రెస్ అయ్యేది తన లైఫ్ టైంలో 2% ఆఫ్ the జీన్సే. అంటే 98% ఆఫ్ the genes dormant స్టేజ్లో ఉంటాయి, అంటే ఇన్యాక్టివ్ స్టేజ్లో ఉంటాయి. ఈ 98% ఆఫ్ the జీన్స్లో అప్పుడప్పుడు కొన్ని జీన్స్ ఏమవుతుంటాయంటే ఎన్వైర్న్మెంట్ని బట్టి యాక్టివేట్ అవుతుంటాయి, లేకపోతే ఎన్వైర్న్మెంట్ని బట్టి డియాక్టివేట్ అవుతుంటాయి. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ అంటే ఏంటి? వాళ్ళ అలవాట్లు కానీ, వాళ్ళు తీసుకునే మెడిసిన్స్ కానీ, వాళ్ళ సరౌండింగ్స్ కానీ, వాళ్ళ స్ట్రెస్ కానీ, డిఫరెంట్ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, అవన్నిటి దాన్ని బట్టి కొన్ని జీన్స్ ఓపెన్ అవ్వచ్చు, కొన్ని జీన్స్ క్లోజ్ కావచ్చు. అదేవిధంగా ఈ కేసులో ఏమవ్వచ్చు, ఎందుకు స్టెరాయిడ్స్ లేకుండా హోమియోపతి క్యూర్ చేయగలిగింది అంటే దానికి ఒక థీరీ ఏంటంటే, ఇది ప్రూవ్ కాలేదు, బట్ థీరీ ఏంటంటే ఎపిజెనెటిక్స్ లెవెల్స్లో కొన్ని చేంజెస్ తెచ్చి ఏవైతే ఈ బేబీకి 6 months ఓల్డ్లో జీన్స్ ట్రిగ్గర్ అయ్యాయో ఆ జీన్స్ ట్రిగ్గర్ కావడం వల్ల ఈ atopic dermatitis వచ్చిందో, ఈ హోమియోపతి మెడిసిన్స్ వచ్చి ఆ జీన్స్ని మళ్ళీ మూసేయడం వల్ల ఈ atopic dermatitis సిమ్టమ్స్ అన్నీ పోయాయి. అంటే జెనెటిక్ లెవెల్లో కరెక్షన్ జరిగిందని మనం అనుకోవాలి తప్పితే స్టెరాయిడ్స్ యూజ్ చేసి బేబీని ఇంకా డ్యామేజ్ చేసి చేసింది కాదు ఇది. హోమియోపతిలో స్టెరాయిడ్స్ అనే మాటే ఉండదు. సో పేరెంట్స్ కానీ ఎవరు నమ్మకండి. హోమియోపతి అనేది చాలా సేఫ్. ప్రపంచంలో ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ తీసుకున్నా సేఫెస్ట్ మెడిసిన్ వచ్చి హోమియోపతిక్ మెడిసిన్. సో ఎవ్వరు చెప్పినా, ఏ అలోపతి డాక్టర్ చెప్పినా, ఎవరన్నా నాలెడ్జ్ లేని వాళ్ళు చెప్పినా అసలు హోమియోపతిలో స్టెరాయిడ్స్ ఉంటాయంటే నమ్మనే నమ్మకండి. So homeopathy acts at the level of genetics అని అనుకోవాలి యాజ్ ఆఫ్ now. Homeopathy ప్రతి ఒక్కరూ వాడండి. సో అపోహలకు పోవద్దు. వేరే డాక్టర్లు కూడా తెలియకుంటే హోమియోపతి గురించి తెలుసుకొని చెప్పండి, అంతే తప్పితే నోటికి ఏదొస్తే అది చెప్పడము, చిన్నపిల్లలకి ప్రాబ్లమ్స్ వచ్చేటట్లు చేయడం చేయకండి. Thank you.
Fidicus Homeopathy.